శ్రీరామలింగేశ్వరా, నీ శరణు కోరి వచ్చి తీనయ్యా.
జనమేజయ మహారాజు ప్రతిష్ఠించిన లింగేశ్వరా.
గర్భాలయ గోడలపై లింగోద్భవ రూపమెరిగిన గర్వించగల అద్భుతమే ఓ శివాని లీలలే.
చాళుక్య రాజులు ఏరి కోరి కట్టిన ఆలయంలో సేద తీరితివా ఈశ్వరా.
చాళుక్యుల చరిత్రలో వెలిగిన చింతామణి గోపురమై
చిరకాల దేవాలయమై నిలిచిన దివ్యేశ్వరా.
అది ఆరవ శతాబ్దం. బాదామి చాళుక్యులు ఆంధ్ర ప్రాంతాన్ని పాలిస్తున్న సమయం. గుడి చుట్టూ పదైదు అడుగుల పొడవున్న Shweta Nagu సంచారం. బాదామి చాళుక్యులు కాపలా ఉంచి వెళ్ళిన సర్పమేనా?
ప్రతిరోజు రాత్రి సమయంలో ఈ ఆలయం చుట్టూ అమ్మవారు తిరిగిన శబ్దం అయితే వస్తుంది, గజ్జల శబ్దం. సరిగ్గా అర్ధరాత్రి.
ఓం నమః శివాయ. అందరికి నమస్కారం అండి. నేను మీ ప్రవీణ్. మీరు చూస్తున్నారు Praveen Telugu traveller channel. సాధారణంగా మనము అరుణాచలం వెళ్ళాలి అంటేనే మనకు అదృష్టం ఉండాలి, ఆ పరమేశ్వరుడి ఆజ్ఞ ఖచ్చితంగా ఉండాలి. అలాంటిది మనం అరుణాచలంలో వెయ్యిన్ని ఎనిమిది శివలింగాలకు అభిషేకం అర్చన చేయించుకుంటే అది కూడా మన ఇంట్లో వాళ్ళ పేర్లతో, ఎంత అద్భుతం కదా. కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలతోనే మీ పేర్లు మీ గోతనామాలతో అభిషేకం అర్చన జరుగుతుందండి. సహస్రలింగార్చన మన ఛానల్ ఆధ్వర్యంలో, మన Praveen Telugu Traveller ఛానల్ ఆధ్వర్యంలో ఛానల్ తరపునే, మనం ఎవరికి అప్పగించట్లేదు, ఛానల్ తరపునే ఈ సహస్రలింగార్చన అరుణాచలంలో చేయిస్తున్నాము.
కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలతోనే. ఆగస్టు తొమ్మిదవ తేదీ పౌర్ణమి రోజు ఎవరు మిస్ చేసుకోకండి. అరుణాచలం వెళ్ళడమే ఒక అదృష్టంగా భావిస్తే, ఆ పరమేశ్వరుడు ఆజ్ఞగా భావి భావిస్తే, అలాంటిది వెయ్యిన్ని ఎనిమిది శివలింగాలకు అరుణాచలంలో అభిషేకం అర్చన అంటే మన పేర్లతో ఎంత అదృష్టం ఉంటే మనకి ఈ అవకాశం దక్కుతుంది. ఈ వీడియో మీ వరకు చేరుతుంది, ఒక్కసారి ఆలోచించండి చాలు. ఇక ఈ ఈ పూజలో ఎవరైతే పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకుంటారో వాళ్ళకు ఒక శివలింగము రుద్రాక్ష అయితే పంపబడుతుంది. ఎవరైతే శివలింగం మాకు వద్దు అంటారో వాళ్ళకు రుద్రాక్ష పంపడం అయితే జరుగుతుంది. ఆగస్టు తొమ్మిదవ తేదీ పౌర్ణమి రోజు ఈ పూజ ఉంటుంది. చాలా తక్కువ సమయం ఉంది, చాలా తక్కువ మందితో ఈ పూజ అయితే జరుగుతుంది. ఆ తక్కువ మందిలో మీరు ఉండేలా చూసుకోండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః, అరుణాచల శివ. మీరు ఏ సమయంలో ఈ వీడియో చూస్తున్నా సరే మీరు కాల్ చేసి మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. వాట్సాప్లో కానీ నమోదు చేసుకోవచ్చు. మీరు కాల్ చేయవలసిన number seven nine eight one nine six one six four three, seven nine eight one nine six one six four three. ఈ నెంబర్ కాల్ చేసి మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు.
ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. బాగున్నారు కదా? నేను మీ ప్రవీణ్. మీరు చూస్తున్నారు Praveen Telugu Traveller ఛానల్. ప్రస్తుతం నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి గిద్దలూరుకు ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి సత్యవోలు అనే గ్రామంలో అయితే ఉన్నాను. ఈ గ్రామంలో ఒక పురాతన ఆలయం ఉందండి. ఇదిగో ఇదే ఆ ఆలయం, శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానం అండి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయం. ఈ ఆలయం గురించి ఒక ఆరు పాయింట్లు చెప్తాను, జాగ్రత్తగా వినండి. ప్రతిరోజు రాత్రి సమయంలో ఈ ఆలయం చుట్టూ అమ్మవారు తిరిగిన శబ్దం అయితే వస్తుంది, గజ్జల శబ్దం. సరిగ్గా అర్ధరాత్రి రెండు గంటల సమయంలో అండి, రెండు గంటల సమయంలో ఈ ఆలయం చుట్టూ కూడా గజ్జెలు కట్టుకొని అమ్మవారు తిరిగి ఇక్కడ మండపంలో వచ్చి కూర్చుంటారు అని చెప్తూ ఉంటారు ఇక్కడ స్థానికులు. రాత్రి సమయంలో వింటూ ఉంటారంట కూడా శబ్దాలు. అంతేకాదు, దాదాపు పన్నెండు నుంచి పదహైదు అడుగులు ఉన్నటువంటి నాగదేవత, నాగులు, పెద్ద సర్పం ఈ ఆలయంలో ఇప్పటికీ కనిపిస్తూ ఉంటుంది స్థానికులకు. ఇది ఒక అద్భుతం. ఇక రాత్రి సమయంలో ఓం అనే శబ్దం అయితే వినిపిస్తూ ఉంటుందంట ఈ ఆలయంలో నుంచి. ఇక ఈ ఆలయంలో నమ్మకంగా ఈ స్వామివారికి భక్తితో వచ్చి పూజలు చేసిన ప్రతి ఒక్కరు కూడా, ఈ గ్రామస్తులు కానీ ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్న వాళ్ళు కూడా ప్రతి ఒక్కరికి గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చి ప్రస్తుతం చాలా అద్భుతమైన జీవితం అయితే గడుపుతున్నారని చెప్తున్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా విషయాలున్నాయి. ఆరవ శతాబ్దంలో చాళుక్య రాజులు ఈ ఆలయాన్ని నిర్మించారు. అయితే అంతకు ముందు ఎప్పుడో పాండవుల మనవడైనటువంటి జనమేజయ మహారాజు ఇక్కడ ఉన్నటువంటి శివలింగం ప్రతిష్ఠ చేశారండి. ఇక మూడో పాయింట్ కూడా మనం తెలుసుకుందాము. ఈ ఆలయ గోపురం పైన ఒక కలశం ఉంటుంది. అక్కడ చూడండి, అదిగో ఆ కలశం చూడటానికి చాలా అంటే చాలా అందంగా ఉంటుంది. నేను జూమ్ చేసి కూడా చూపిస్తాను. ఈ కలశమే ఈ ఆలయానికి ఒక మంచి అందాన్ని తీసుకొచ్చి పెట్టింది అని చెప్తారు. ఇదే అండి ఆలయం, ఇదే ఆలయం రామలింగేశ్వర స్వామి ఆలయము, సత్యవోలు.
పద లోపలికి అయితే వెళ్దాం మనం. బయట నుంచి అయితే ఇలా ఉంటుంది ఆలయము. అటు ఇటు టెంకాయ చెట్లు అయితే ఉన్నాయి. ఇప్పుడు మనం ఆలయం లోపలికి అయితే వెళ్దాము, పదండి. అటు ఇటు టెంకాయ చెట్లు ఉండి చూడడానికి చాలా అందంగా అయితే ఉంది. ఇదిగో గోపురం, అలాగే ధ్వజస్తంభం చూడండి ఎంత పెద్దగా ఉందో ధ్వజస్తంభం. మళ్ళీ లోపలికి అయితే మనం వెళ్దాము. ముందుగా ఇక్కడ మొదటి నుంచి ఇక్కడి నుంచి చూద్దాము. ఇక్కడ చూసుకున్నట్లయితే మనము
ఇక్కడ ఉన్నటువంటి ఈ పాదముద్రలు ఉన్నాయి కదా, ఇవి పరమేశ్వరుడి పాదముద్రలుగా చెప్తారండి. ఆ పరమేశ్వరుడి పాదముద్రలుగా చెప్తారు ఇవి. బాదామి చాళుక్య రాజుల కాలం నుంచి ఇక్కడ ఉన్నటువంటి పాదముద్రలకు పూజలు చేస్తూనే ఉన్నారు. ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణానికి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో రాచర్ల మండలం సత్యవోలు గ్రామంలో శ్రీ రామలింగేశ్వర స్వామి. ఇది చాలా పురాతనమైన ఆలయం. ఈ ఆలయంలో పాండవుల మనవడు జనమేజయ మహారాజు శివలింగాన్ని ప్రతిష్ఠించారు. అనంతరం చాళుక్య రాజుల చేత ఆలయ నిర్మాణము జరిగింది. ఆరవ శతాబ్దంలో బాదామి చాళుక్యులు ఈ ఆలయాన్ని నిర్మించినట్లుగా చారిత్రక ఆధారాలు ఇక్కడ ఉన్నాయి. ఇది ప్రాచీనతతో పాటు విశిష్టత చాటుకుంటూ ఉన్న గొప్ప ప్రసిద్ధ దేవాలయంగా నిలిచింది. ఈ ఆలయం చాలా ఎత్తుగా ఉంటుంది. ఈ ఆలయం గిద్దలూరు పట్టణానికి అతి దగ్గరలో ఉంటుంది. సత్యవోలు రామలింగేశ్వర స్వామి దేవాలయం వాస్తు Shilpakala మహానంది ఆలయాన్ని తలపిస్తుంది. మహానంది దేవాలయాన్ని కూడా చాళుక్య రాజులే నిర్మించారు. ఇక్కడ చాళుక్య శైలిలో నిర్మించబడినటువంటి భీమలింగేశ్వర, రామలింగేశ్వర ఆలయాలు ప్రసిద్ధి చెందాయి. వీటిని జాతీయ వారసత్వ సంపదగా భారత ప్రభుత్వం ప్రకటించింది కూడా. గర్భగుడి గోడలకు ఉన్న గూలలో ఈశ్వరుని విగ్రహం, లింగోద్భవమూర్తి, దుర్గాదేవి ప్రతిమలు ఉన్నాయి. గర్భగుడి మధ్య భాగంలో రామలింగేశ్వర స్వామి రూపమైనటువంటి శివలింగం ఉంటుంది. శిఖరంపై ఉన్న కలిశం, కలిశం అంటే మామూలు కలిశం కాదు, రాతి కలిశం, భక్తులను కనువిందు చేస్తుంది. ఈ దేవాలయంలో పెద్ద మండపం, గర్భగుడి, గర్భగుడికి దక్షిణాన చతుర్భుజ దేవతామూర్తి ఒకరు ఉన్నారు. దేవాలయ మధ్య భాగంలో నటరాజస్వామి విగ్రహము ఉంటుంది. సత్యవోలు రామలింగేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో ఆరు దేవాలయాలు ఉన్నాయి. ఈ దేవాలయాలు అన్నిటిలోనూ పెద్దది భీమలింగేశ్వర స్వామి ఆలయం. దీని ముఖద్వారం తూర్పు దిక్కులో ఉండగా మహామండపానికి మూడు దిక్కుల అనగా అనగా తూర్పు, పశ్చిమ, దక్షిణ దిక్కులలో గుండా భక్తులు వచ్చిపోయే సౌకర్యము ఉంది. మహాశివరాత్రి లాంటి పర్వదినాల్లో రామలింగేశ్వర స్వామి వారిని దర్శించుకొని పెద్ద సంఖ్యలో భక్తులు ఆ స్వామికి వాళ్ళ కష్టాలు చెప్పుకొని స్వామివారి ఆశీర్వాదం తీసుకుని వెళ్తూ ఉంటారు. ప్రతి ఒక్కరూ ఓం నమః శివాయ అని కింద కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్కు సంబంధించినటువంటి వాట్సాప్ ఛానల్ ఒకటి క్రియేట్ చేశాను. ఆ లింకు కింద డిస్క్రిప్షన్లో కానీ కామెంట్ బాక్స్లో కానీ ఇస్తాను, పిన్ చేస్తాను, చూడండి. క్లిక్ చేసి మన వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. మీ ఫోన్ నెంబర్ ఏమి కనబడదు. ప్రతిరోజు కూడా ఆ పరమేశ్వరుడికి సంబంధించిన ఫోటోలు, అలాగే మీకు తెలియని ఎన్నో విషయాలను, నాకు తెలిసినటువంటి విషయాలను నేను మీతో షేర్ చేసుకుంటాను, నేను మీకు పంపుతాను. ప్రతిరోజు ఉదయం లేవగానే ఆ పరమేశ్వరుణ్ణి చూస్తూ మీరు నిద్ర లేవచ్చు. సరేనా? ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః, హరి ఓం. ఓం నమః శివాయ అని కామెంట్ పెట్టండి. మీ అందరి ముందు మీ ముందే చెప్తున్నాను, స్వామివారికి స్వామి పేర్లు గోతనామాలు నమోదు చేసుకున్న ప్రతి ఒక్కరి కోరికలు నెరవేరేలా చూడండి స్వామి. చాలామంది కష్టాల్లో ఉంటారు, వాళ్ళందరి కష్టాలను తీర్చండి స్వామి. రామలింగేశ్వర స్వామి ఏ నమః. అంతేకాదు ఇక్కడ స్వామివారి దగ్గర ఉన్నటువంటి కుంకుమ కూడా నేను తీసుకుని వస్తానండి. కుంకుమను కలిపి మన కుంకుమతో కలిపి పంపుతాను. నిజంగా ఇక్కడ స్వామివారికి నమ్మి పూజ చేసిన ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు మంచి పొజిషన్లో ఉన్నారట. చాలా మందికి గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చిన వాళ్ళు వాళ్ళు మంచి జీవితాన్ని అనుభవిస్తున్న వాళ్ళు కూడా ఉన్నారండి. అందుకే స్వామివారి పైన నమ్మకం ఉంచండి, ఓకేనా? ఇక ఇక్కడ ఇంకా ఏమేమి ఉన్నాయి మొత్తం కూడా చూద్దాము. లోపల వైపు చూపిస్తాను. ఇక్కడ బయట వైపు ఇదంతా కూడా మండపము ఇక్కడేనండి. ఇక్కడేనండి. ఈ ఈ ఈ మండపంలోనే వచ్చి అమ్మవారు కూర్చుంటారు రాత్రి సమయంలో, ఓకేనా? ఇది ఇది వచ్చేసి మండపం అండి. శ్రీకృష్ణదేవరాయల వారు నిర్మించినటువంటి మండపం స్వామివారి కోసము. అంతా కూడా మీరు చూడొచ్చు. ఇదంతా కూడా మండపము చూడండి. ఇక్కడ లోపల స్వామివారు అయితే ఉంటారు. నందీశ్వర్ల వారిని మనం చూడొచ్చు. ఇకపోతే మనకు గర్భాలయంకు కుడి వైపున వీరభద్ర స్వామి, అలాగే ఎదురుగా నందీశ్వర్ల వారు అయితే ఉంటారు. అక్కడ పడినప్పుడు చేత పైకి సరిపోద్ది. ఈ రామలింగేశ్వర స్వామి ఆలయంలో ఈ రామలింగేశ్వర స్వామి ఆలయంలో నందీశ్వర్ల వారిని చూడండి. ఈ ఈ స్వామి పెరుగుతున్నట్లుగా అనిపిస్తుంది అని చెప్తున్నారు. ఎందుకంటే ఇక్కడ చూడండి చీలికలు కానీ ఇవన్నీ కూడా వస్తున్నాయి.
నందీశ్వరుల వారు. ఇక్కడ చూడండి, ఇక్కడ దగ్గర రాయంత చీలినట్లుగా అనిపిస్తుంది చూడండి. అంటే పెరుగుతుందేమో అని అనుకుంటున్నా అండి. పూర్తి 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 అట్లా కాదు, అట్లా కాదు, ఇట్లా అడ్డం.
రెండు రెండు కొమ్ముల మధ్యలో స్వామివారి కానొస్తారు కరెక్ట్గా.
ఇప్పుడు మనము ఇక్కడ లోపల ఉన్నటువంటి భస్మము కుంకుమ అయితే మనం తీసుకొని వద్దాము. లోపలికి వెళ్తున్నాను. ఓం నమః శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. లోపలికి వెళ్దాము, అమ్మవారిని కూడా దర్శించుకుని వద్దాం. తీసుకోవచ్చు కదా.
రైట్ సైడ్లో భీమలింగేశ్వర స్వామి ఆయనే.
ఈయన భీమలింగేశ్వర స్వామి
అదే అక్కడ ఉన్నది తీశారు.
శివలింగం, ఆడ ఆ గర్భగుడిలో ఉన్నటువంటి శివ. ఇది విభూతి కదా.
అవును,
ఇక్కడ స్వామివారి విభూతి భస్మం తీసుకుని అయితే వస్తున్నాను.
అక్కడ దేవుని దగ్గర కుంకుమ ఉందా లేదో తెలియదు. అక్కడ మటుకు ఏం చేయకండి, విగ్రహం మామూలుగా చూపించండి అక్కడ ఉన్నదాన్ని.
ఇది ఎట్లా, ఇది తుంచడానికి ఏమన్నా ఆస్కారం ఉంటుంది?
కుంకుమ ఉందో లేదో తెలియదు. ఇక్కడ నందీశ్వరుని దగ్గర కుంకుమ తీసుకోవచ్చు, ఏం కాదు.
ఆలయం గొప్పది కదా.
నిజమే, అక్కడ ఉండాలా ఉంటే తీసుకోవచ్చు. నైంటీ పర్సెంట్ ఉంటుంది, చెప్పలేము కదా పూజ చేసింది కాబట్టి. ఇంకా ఉందా లేదా ఏదో కుంకుమ
అలాగే మనం కుంకుమ కూడా తీసుకుందాం. ఇక్కడ అమ్మవారిని అయితే మనం చూడవచ్చు.
ఇక్కడ
కుంకుమ
ద్వారపాలకుల ముందు.
ఎలా ఇక్కడ శివలింగం చూడండి ఎంత చిన్నగా ఉందో, చిన్న శివలింగం. స్వామి దగ్గర ఉన్నటువంటి కుంకుమ.
పరమేశ్వర కాచి కాపాడు తండ్రి.
ఆయన దగ్గర పెట్టి తీసుకో.
ఎంతో అదృష్టం ఉంటే కానీ మనకు శివలింగము
నువ్వు కుంకుమ కూడా ఆయన కాడ పెట్టి తీసుకో.
ఆయన దగ్గర లేదు అట్లంటావా? స్వామివారి కుంకుమ అండి, చిన్న శివలింగం చూడండి స్వామివారు.
ఇంకోటి స్వామివారి చుట్టూ తిరగడానికి కూడా ప్రదేశం బాగుంది, తిరగవచ్చు.
ఇది ఇక్కడే తిరుగుతారా?
ఆ, లోపల
ఓకే, ఇక్కడే స్వామివారి చుట్టూ కూడా ఇక్కడే తిరుగుతారంటండి,
ప్రదక్షిణ చేస్తారు లోపల.
ఇక్కడే ప్రదక్షిణ. ఓకే, ఇక్కడ స్పర్శ దర్శనం ఉందా
ఆ, లేదు.
మామూలు తిరిగేదానికి?
ఆ, అభిషేకం చేస్తారు.
ఓకే, స్వామి కుంకుమ
బయట ప్రతి ఒక్క స్తంభం మీద శాసనాలు ఉంటాయి.
ఇక్కడ చూడండి, అన్నిటిపైన శాసనాలు అయితే మనం చూడొచ్చు లోపల వైపు. ఇక్కడ అమ్మవారు,
ద్వారపాలకులు ఇద్దరు ద్వారపాలకులు
అమ్మవారు విభూది కుంకుమ తీసుకుని వస్తున్నాండి.
స్వామివారి ద్వారపాలకులు.
దయచేసి ఈ వీడియోకి లైక్ కొట్టండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కు ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. ఒక్కసారి డిస్క్రిప్షన్ చూడండి. మన మన వాట్సాప్ ఛానల్ ఉంటుంది, మన Praveen Telugu traveller WhatsApp channel ఉంటుంది. ఆ లింకు క్లిక్ చేసి మీరు ఫాలో కొట్టండి. మంచి మంచి అప్డేట్స్ పెడతానండి, ఓకేనా? ఎవరు కూడా మిస్ చేయవద్దు. అలాగే మన ఛానల్ ఆధ్వర్యంలో నెక్స్ట్ అరుణాచలంలో అగ్నిలింగం ఉన్నటువంటి ప్రదేశంలో సహస్రలింగార్చన, వెయ్యిన్ని ఎనిమిది శివలింగాలకు అభిషేకం అర్చన ఉంది. ఆల్రెడీ అప్డేట్ పెట్టాను, ముందు చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి, సరేనా? ఇదే వీడియోలో స్టార్టింగ్లోని ఇంట్రో అయిపోయిన తర్వాత పెట్టాను. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః, హరి ఓం. కామెంట్ ఓం నమ శివాయ అని కామెంట్ పెట్టండి ప్లీజ్, దయచేసి.